Hi friends, welcome to
Maa Village Show atoz.
మళ్ళీ మేము ముందుకు వచ్చామంటే మళ్ళీ ఒకటి ఈటింగ్ ఛాలెంజ్ అన్న ఏదో ఒకటి పట్టుకొస్తామని మీకు తెలుసు కాబట్టి ఈ రోజు కూడా ఒక ఐటెం పట్టుకొచ్చినాం. అది కూడా చూడండి, టాటడాటడాటా బనానాతో చేస్తారు.
ఇదేంటి వెరైటీ ఉంది?
మరి ఇది కేక్ అంట.
ఓ బనానా.
మనకు కూడా ఇంతవరకు నేనైతే తినలే, మా పిల్లలు తిన్నారా?
ఎక్కడ తినలేదు.
తినలేరు.
ఇదే ఫస్ట్ టైం చూసుడు.
మరి ఇది కొంచెం డిఫరెన్స్గా ఉందా అని దీన్ని కూడా పట్టుకొచ్చినాం. ఒకసారి ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసిన తర్వాత టేస్ట్ ఎలా ఉంటుందో కూడా మా వాళ్ళు తిని చెప్తారు.
ఎట్లుంటుందో.
ఓకే, మరి ఓపెన్ చేస్తున్నా చూడండి. ఓపెన్ చేయాలా? ఓపెన్ చేయాలా?
చెయ్యే.
నాకు తెలుసురా తినాలని.
ఎట్లుంటుందో తినాలని కాదు, ఎట్లుంటుందో చూడాలని.
వావ్, నేను స్పెషల్గా ప్యాకింగ్తో నచ్చింది,
వావ్, నైస్,
మంచిగా వచ్చింది, మస్తుంది కదా ప్యాకింగ్ చేసారు.
మస్తుందియా?
నాకు ఈ ప్యాకింగ్ బాగా నచ్చింది. ప్యాకింగ్ నుంచిరే స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది.
బాగుంది.
నా హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంటుంది అనిపిస్తుంది.
నాకైతే నోరు ఊరుతుంది సుత్తు చూసుడే.
చూడండి,
సేమ్ బనానా షేపే,
బనానా షేప్,
చూడండి, వావ్,
మస్తుంది. కట్ చేసి వచ్చింది అది.
బనానా
చాలా బాగా స్మెల్ వస్తుంది.
కట్టేసి రాలే.
మస్తు వచ్చింది.
మరి ఎన్ని వచ్చినాయి?
ఒకటి
ఇప్పుడే షేప్ పోసిర్రు.
ఒకటి రెండు
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు వచ్చినాయి.
ఐదు ఐదు షేప్.
ఐదు వచ్చినాయి. మనం అయితే ఫస్ట్ టైం అయితే పిల్లలు కాబట్టి
మస్తు వస్తుంది స్మెల్
ఒకటి తీద్దాం, ఎందుకంటే పిల్లలు కాబట్టి కొందరికి తినబుద్ధి కాదు. మా పిల్లలు బాగా బెస్ట్గా ఉండేది తినలేకపోతారు కాబట్టి ఒకటి తీద్దాం. తీసి చూడండి, దీన్ని మంచిగా మంచిగా కట్టింగ్ చేసిర్రు, మంచిగా నీట్గా ఉంది.
కదా.
చూస్తుంటే అర్థమవుతుంది కదా, నాకే నోరు ఊరిపోతుంది దీన్ని చూస్తుంటే. మరి దీన్ని అయితే ఫస్ట్ ఎవరు తింటామనుకుంటుర్రు?
బనానా తోటి నేను
నేను
ఇద్దరు తినాలనుకుంటుర్రా? కానీ మీరిద్దరు కాదు, నేను తింటామనుకుంటున్నా. అదా సరే సరే. దీని అయితే మనం ఫస్ట్ అయితే సెరిచకం చేద్దాం. ఇది కడిగేసాం. కడిగేసి ఇలా పట్టుకో, ఇలా పట్టుకో, రెడీ. దాన్ని కొంచెం తినరు ఫస్ట్, తిని టేస్ట్ ఎలా ఉంది చెప్పు. ఇది ఈటింగ్ ఛాలెంజ్ వద్దు తీరి. మన పిల్లలు కూడా బాగా మంది ఉన్నారు కాబట్టి అందరికీ ఇవ్వాలి.
మస్తుంది టేస్ట్,
ఒరేబ్బా టాలెంట్ పర్సన్ లాగా ఉంది. ఒరేబ్బా టాలెంట్ పర్సన్ లాగా ఉంది ఇది.
మైండ్ బ్లోయింగ్ ఎక్స్ట్రాడనరీ, సూపర్ ఉందా?
మస్తుంది టేస్ట్. కొంచెం తింటావా?
కొంచెం కొంచెం రేటుకి
మస్తుంది, తినకొని తినాలనిపిస్తుంది.
ఇవి బాగుంటే మా పిల్లలకు మళ్ళీ కొనుక్కొస్తాయి. ఇప్పుడు ఒకటే పట్టుకొచ్చినా కూడా మా పిల్లలందరికీ ఇవ్వాలి.
మస్తుంది టేస్ట్.
వావ్, చాలా బాగుంది, సూపర్ ఉంది.
మ్యాన్ బ్లోయింగ్ లెక్క ఉంది.
ఇలాంటివి మనం తీసుకొస్తే ప్రోటీన్స్ బాగుంటాయి. ఇలా ప్రోటీన్స్ ఉన్నాయి, క్యాలరీస్ ఉన్నాయి అన్నీ నేను పట్టుకొచ్చిన.
Man blowing.
banana కాబట్టి బనానా బనానా ఫ్లేవర్ మనకు అర్థమవుతుంది.
బనానా పవర్ ఇస్తుంది.
చాలా అంటే చాలా చాలా బాగుంది కాబట్టి ఇలాంటి పిల్లలకు కొనుకొచ్చి పెట్టండి, హెల్త్కు మంచిది. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన అంతవరకు బాయ్.
కావాలంటే గట్టి కొట్టండి. బాయ్.
బాయ్.